ఇక నెక్స్ట్ వన్ బొట్టు. బొట్టు పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది మన సంప్రదాయంలో. మగవాళ్ళు లేదా ఆడవాళ్ళు కూడా పెట్టుకుంటారు. కానీ దానిలో కూడా చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మనం బొట్టు పెట్టుకునే ప్లేస్ దగ్గర చాలా నర్వ్స్ ఉంటాయి. అక్కడ కొంచెం సేపు ప్రెస్ చేయడం వల్ల మన హెడ్ఏక్ పోతుంది, సైనస్ ని క్లియర్ చేస్తుంది. మన కళ్ళ చుట్టూ ఉండే కండరాలు అనుకున్న నర్వ్స్ కి మెయిన్ లింక్ అయిన సుప్రాట్రోక్లియర్ నెర్వ్ కూడా ఆ ప్లేస్ లోనే ఉంటుంది. అక్కడ కేవలం 5 సెకండ్స్ ప్రెస్ చేయడం ద్వారా మన కంటి చూపుని అండ్ కంటి ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. ట్రిజిమినల్ నెర్వ్స్ మన ఫేస్ లో కండరాల్ని ఆనుకుని ఉంటాయి. ఈ నెర్వ్ మెయిన్ లింక్ మనం బొట్టు పెట్టుకునే చోటే ఉంటుంది. కావాలంటే చూడండి, మనం బొట్టు పెట్టుకున్నాక మన ఫేస్ ఎంతో లైట్ అవుతుంది. దానికి కారణం ఈ నర్వ్ను ప్రెస్ చేయడం ద్వారా మన ఫేషియల్ మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. అండ్ అదే నర్వ్ను ప్రెస్ చేయడం ద్వారా మనం డిప్రెషన్ ని కూడా తొలగించుకోవచ్చు. అండ్ ఇంకొక నర్వ్ డైరెక్ట్ గా మన చెవి కొక్లియర్ కి ఆనుకుని ఉంటుంది. దీని ద్వారా మన వినికిడి శక్తి పెరుగుతుంది. అండ్ ఇక్కడ ఉండే నర్వ్స్ మన బాడీకి కావాల్సిన నిద్రని, ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ నర్వ్స్ మన బ్రెయిన్ లోని పీనల్ గ్లాండ్స్ కి కనెక్ట్ అయ్యి ఉంటాయి. అది మనకు కావాల్సిన సెరోటోనిన్ అండ్ మెలటోనిన్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. సెరోటోనిన్ మనకి నిద్ర రావడానికి ఉపయోగపడుతుంది. అండ్ మెలటోనిన్ మన హ్యాపీనెస్ ఇచ్చే హార్మోన్. అంతేకాకుండా మన కాన్సన్ట్రేషన్ ని కూడా